Friends, welcome back to our channel. Friends, ప్రభుత్వ పాఠశాలలో పనిచేయడానికి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించి 10th class క్వాలిఫికేషన్తో ఎంటీఎస్ జాబ్స్ ఉన్నాయి. అలాగే టీచర్స్ జాబ్స్ కోసం డిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్న క్యాండిడేట్స్ కోసం నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయింది. కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను, ఎలా అప్లై చేసుకోవాలి, క్వాలిఫికేషన్స్ ఏంటి, ఏజ్ ఏంటి, శాలరీస్ ఎలా ఉంటాయి ఏంటి అని చెప్పి. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. చాలా ఇంపార్టెంట్ నోటిఫికేషన్గా చెప్పొచ్చు. చాలా తక్కువ టైం అయితే ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. నోటిఫికేషన్ ద్వారా మనకి ఏంటంటే కనుక టీచింగ్ మరియు నాన్ టీచింగ్ ఉద్యోగాలను అయితే భర్తీ చేయడం జరుగుతుంది. ముందుగా మనకి 10th class క్వాలిఫికేషన్తో ఏం జాబ్స్ ఉన్నాయంటే multi tasking staff MTS jobs అయితే ఉన్నాయి. ఇక్కడ మీరు చూడొచ్చు, అన్నీ కూడా మనకి గ్రూప్ సి లెవెల్ జాబ్స్ అనమాట. సో క్వాలిఫికేషన్ కేవలం మీకు మెట్రికులేషన్ అంటే జస్ట్ మీకు 10th class qualification ఉంటే చాలు, ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. Or equivalent qualification or ITI pass. So 10th లేదా ఈక్వివలెంట్ క్వాలిఫికేషన్ ఆర్ ఎల్స్ మీకు ఐటీఐ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా ఈ జాబ్స్కి అయితే మీరు అప్లై చేయవచ్చు. మరి దీనికి సంబంధించి జనరల్ పోస్టులు కూడా ఉన్నాయి కాబట్టి ఏ క్యాస్ట్ వారైనా పర్వాలేదు, ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఏజ్ చూసుకోండి, 18 to 30 వరకు మీకు ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. మీకు లెవెల్ 1 కాబట్టి ఇక్కడ మీకు 18,000 రూపీస్ బేసిక్ పే ఉంటుంది. అన్ని అలవెన్సెస్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటే 30 నుంచి 35,000 మధ్యలో మీకు శాలరీస్ కూడా రావడం జరుగుతుంది. సో దీంతో పాటు మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి అప్పర్ ప్రైమరీ టీచర్ అనే జాబ్స్ కూడా ఉన్నాయి. గ్రూప్ బి లెవెల్ జాబ్స్ అనమాట. శాలరీస్ ఎక్సలెంట్ ఉంటాయి. సో మీకు అన్ని అలవెన్సెస్ కలుపుకొని 50,000కు పైగానే జీతాలు అయితే ఉంటాయి. మ్యాథ్స్, ఇంగ్లీష్, సో దీనికి సంబంధించి మీకు జనరల్ పోస్టులు అయితే ఉన్నాయి కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఏ కేటగిరీ వాళ్ళైనా పర్వాలేదు, ఎవరైనా అప్లికేషన్స్ పెట్టుకోవచ్చు అనమాట. మరి దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఏంటంటే ఎవరైతే 2 ఇయర్స్ సంబంధించి డిఎడ్ చేసి ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు అండి. చూసుకోండి, ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారనమాట. సో దాంతోపాటు ఎవరైతే బీఈడీ చేశారో, బీఈడీ చేసి ఉంటారు కదా, 45% మార్కులతో ఎవరైతే బీఈడీ క్వాలిఫికేషన్ ఉందో వాళ్ళైతే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. డిగ్రీ ప్లస్ బీఈడీ క్వాలిఫికేషన్ ఉన్నా, పీజీ ప్లస్ బీఈడీ క్వాలిఫికేషన్ ఉన్నా కూడా మీరైతే ఈ పర్టికులర్ జాబ్స్కి అయితే అప్లై చేసుకునే ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నారు, గమనించాలి. ఓకేనా? సో ఇక్కడ మాత్రం 50% మార్కులు అయితే కావాలని చెప్పి చెప్తున్నారు. ఈ క్వాలిఫికేషన్స్తో మీరైతే అప్లై చేసుకోవచ్చు. బీఈడీ స్పెషల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. 4 ఇయర్స్ సంబంధించి ఇంటిగ్రేటెడ్ డిగ్రీ చేసి ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. ఓకేనా? సో ఈ విధంగా మనకి ఏంటంటే దీనికి సంబంధించి మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన జాబ్కి అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లికేషన్స్ పెట్టుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటంటే మనకి జూలై 15, 2025 మధ్యాహ్నం 12 గంటల వరకు మీకు టైం అయితే ఉంటుంది. దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మరియు నోటిఫికేషన్ అప్లికేషన్ ఫామ్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో పెడతాను, డౌన్లోడ్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుంచి వచ్చిందంటే చూడండి, Institute of Our Lady of Fatima.
సెకండరీ సెక్షన్ చూడండి, ఇక్కడ మనకి ఎక్కడి నుంచి అయితే వచ్చిందనమాట. సో జస్ట్ ఏం లేదు, ఈ ఫామ్ని అయితే ఫిల్ చేసుకొని ఫోటో అయితే అతికించండి. మీ డీటెయిల్స్ ఇవ్వాలి, ఇంగ్లీష్గా మ్యాథ్స్గా ఏంటని చెప్పి టిక్ మార్క్ అయితే పెట్టుకోండి. మీ ఫుల్ నేమ్ ఇవ్వాలి, ఫాదర్స్ నేము, మీ address, phone number, mail ID and అలాగే రిమైనింగ్ డీటెయిల్స్ ఏవైతే అడుగుతున్నారో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వండి. అలాగే మీకు టెట్ సీటెట్ ఉందా లేదా, అక్కడ మాత్రం మనకి నోటిఫికేషన్లో టెట్ ఉందా లేదా అంటే ఇక్కడ మనకి మ్యాండేటరీగా కావాలని చెప్పేసి మాత్రం ఎక్కడ కూడా మెన్షన్ అయితే చేయలేదు. ఒకవేళ మీకు ఉంటే కనుక దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వండి, ఎంత పర్సెంట్ ఆఫ్ మార్క్స్ వచ్చాయి ఏంటని చెప్పి. సో ఎక్స్పీరియన్స్ కూడా ఏమీ రిక్వైర్మెంట్ అయితే లేదు. ఈ డీటెయిల్స్ అన్ని కూడా ఫిల్ చేసేసి సబ్మిట్ చేయండి. అలాగే మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాలకు సంబంధించి మీరు అప్లై చేసుకోవడానికి ఇంకొక ఫామ్ అయితే ఇచ్చారు, దీన్ని ప్రింట్అవుట్ తీసుకోండి. సో ప్రింట్అవుట్ తీసుకొని సేమ్ అంతే, నార్మల్గా ఏవైతే డీటెయిల్స్ అడుగుతున్నారో డీటెయిల్స్ అన్నీ కూడా ప్రాపర్గా ఇచ్చేసిన తర్వాత కిందన మీరు సైన్ అయితే పెట్టాలి. అలాగే డేటు, ప్లేస్ ఈ రెండు కూడా మెన్షన్ చేసేసి మీ యొక్క ఏవైతే డాక్యుమెంట్స్ ఉంటాయో ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఒక సెట్ జెరాక్స్ కాపీస్ అన్నీ కూడా అటెస్టేషన్ చేయండి. అటెస్టేషన్ చేసేసి వీళ్ళు ఒక అడ్రస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు, నోటిఫికేషన్లో అడ్రస్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క అడ్రస్కి అయితే మీరు డైరెక్ట్గా ఫార్వర్డ్ చేయండి, సరిపోతుంది ఈ అడ్రస్కి. ఓకేనా? టైం చాలా తక్కువ ఉంది, త్వరగా అయితే అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి గైస్. Thank you.